హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. నాన్న, ఈరోజు మనము కరివేపాకు కారం పొడి చేసుకుందాం నాన్న. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది, పిల్లలు కూడా చక్కగా తింటారు. అది ఎలా చేయాలో చూపిస్తాం. దానికి కరివేపాకు నాన్న, మనం ఎంతన్నా తీసుకోవచ్చు, ఎంత ఇష్టం ఉంటే అంత. కరివేపాకు శుభ్రంగా కడిగి ఫ్యాన్ గాలికి తడి లేకుండా ఆరబెట్టినాం. ఎండుమిర్చి, కొబ్బరి పొడి, మినప్పప్పు, శనగపప్పు, ఎల్లిపాయలు, కొద్దిగా చింతపండు, కొన్ని నువ్వులు, కొన్ని పల్లీలు, ధనియాలు, జీలకర్ర, ఉప్పు, పసుపు. ఈ కొబ్బరి పొడి ఆప్షన్ నాన్న, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే వేస్తే బాగుంటుంది, కమ్మగా ఉంటుంది, పిల్లలు కూడా చక్కగా తింటారు. ఇవన్నీ ఫ్రై చేసుకుందాం నాన్న. ఈ పప్పు, పల్లీలు, నువ్వులు, జీలకర్ర ఇవన్నీ ఫ్రై చేసుకుందాం. ఇవి కూడా కొద్దిగా ఆయిల్ వేసి ఎండుమిర్చి ఫ్రై చేద్దాం. కరివేపాకు కూడా కొద్దిగా ఒక్క డ్రాప్ ఆయిల్ వేసి ఇది కూడా ఫ్రై చేసి పొడి చేసి చూపిస్తాం నాన్న. ఇవన్నీ వేయించుకుందాం నాన్న. ఇవన్నీ ఆయిల్ లేకుండానే, ఇవి మొత్తం ఆయిల్ లేకుండానే వేయించుకుందాం. వన్ బై వన్ వేసి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం నాన్న. ఇప్పుడు కరివేపాకు వేయించుకుందాం. మొత్తం కరివేపాకు వేసి ఒక్క డ్రాప్ ఆయిల్ వేసి వేయించుకుందాం. కరివేపాకు అంతా వేసి, ఈ కరివేపాకు అంతా వేసి వేయించుకుందాం. కరివేపాకు ఇలా వేయించుకోవాలి. ఓకే, ఇదేనా కరివేపాకు వేయించుకున్నాం మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఇప్పుడు ఏం చేద్దాం, ఎండుమిర్చి వేయించుకుందాం. కరివేపాకు పప్పులన్నీ వేయించుకున్నాం కదా, అది మొత్తం మిక్సీ చేసి చూపిస్తున్నాను. ఓకే, ఇవి కూడా లైట్ సిమ్ముల స్టవ్ పెట్టి వేయించుకోవాలి. అన్నీ చక్కగా వేయించుకొని పల్లి, నువ్వులు, మినపప్పు, శనగపప్పు అన్నీ వేయించుకొని మిక్సీ చేసుకొని వచ్చిందన్న. ఇది ప్లేట్లోకి తీసుకుందాం. ఓకే.